కాళేశ్వరం ఏమో 80,000 కోట్లతోనైంది, మిషన్ భగీరథ అయిన ఖర్చే 28,000 కోట్లు, దానికి 30,000 కోట్లు చేసిర్రు. ఎట్లా ఏదో ఒక దాని మీద తీసుకురావాలని చెప్పేసి అడిదిప్పి ఇడిదిప్పి లాస్ట్కు ఫార్ములా రేస్ కార్డు తీసుకొచ్చి ఈ ఫార్ములా రేస్ కార్డు తీసుకొచ్చి ఆగినటువంటి పరిస్థితి. ఇప్పుడే చెప్పారు, శ్రీధర్ గారు కూడా చెప్పారు, ముగ్గురు మధ్యన జరిగినటువంటి ఒప్పందంలో హెచ్ఎండిఏకు జరిగినటువంటి లావాదేవీలలో వారికి వచ్చినటువంటి ఫైల్ మీద సంతకం పెడతారు. నేను బాజాప్తా నేనే సంతకం పెట్టినా దానికి బాధ్యుని నేనే. నేను ఏ ఒక్క రూపాయి అవినీతికి పాల్పడినా నడి బజార్ల హ్యాబిట్స్లో ఉరి తీయండి అని చెప్పినటువంటి దమ్మున్న నాయకుడు KCR గారు తప్పించకపోతలేరు. చట్టం మీద గౌరవం ఉంది, దాన్ని గౌరవించే మొన్న కూడా ఏసీబీకి సంబంధించిన విచారణకు హాజరయ్యారు. ఆ రోజు వారే న్యాయవాదిని అనుమతించలేదు కాబట్టి దాన్ని మళ్ళీ కోర్టు ద్వారా పర్మిషన్ తీసుకొని ఈరోజు న్యాయవాదితోని విచారణకు హాజరు కావడానికి వారు సిద్ధంగా ఉన్నారు.
ఇప్పుడు
ఇలా ఎలాంటి అనుమానం అవసరం లేదు.
ప్రొసీజర్ ల్యాప్సెస్ జరిగినాయి అనేటువంటిది అంటున్నారు. ప్రొసీజర్ ల్యాప్సెస్ జరిగితే మరి ఏమైనా శిక్ష
పాలక మండలికి సంబంధించి ఏ పాలక మండలి అయినా సరే ఆ ఉన్నటువంటి ఫండ్ని ఖర్చు పెట్టేటువంటి అధికారాన్ని తీసుకునేటువంటిది ఆ పాలక మండలికి ఉంటుంది. ఒక మున్సిపాలిటీ ఉందనుకోండి, ఒక కార్పొరేషన్ ఉందనుకోండి, వాళ్ళ నిర్ణయం తీసుకోవచ్చు. హెచ్ఎండిఏకి కూడా పాలక మండలి ఉంటుంది. హెచ్ఎండిఏ పాలక మండలి తీసుకున్నటువంటి నిర్ణయాన్ని వాళ్ళు అడిగేటువంటి మాట ఏంటంటే 10 కోట్లకు దాటి చెల్లిస్తే అది క్యాబినెట్ అప్రూవల్కి, ఫైనాన్స్ కాంకరెన్స్కి పోవాలని చెప్పేసి అంటా ఉన్నారు. అలాంటి ప్రొసీజర్ ల్యాబ్స్ ఉంటే విధానపరమైనటువంటి నిర్ణయాలు మాత్రమే ప్రభుత్వం తీసుకుంటారు. అంటే ప్రభుత్వం మీన్స్ మంత్రులు తీసుకుంటారు. ఎగ్జిక్యూషన్ పార్ట్ చూడాల్సినటువంటి బాధ్యత అక్కడ ఏదైనా ప్రొసీజర్ ల్యాబ్స్ ఉంటే ఇక్కడ ప్రొసీజర్ ల్యాబ్ ఉందని చెప్పేసి ప్రిన్సిపల్ సెక్రటరీలు కానీ ఐఏఎస్ ఆఫీసర్లు కానీ గుర్తు చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది.
10 కోట్ల పైన జరిగిన లావాదేవీలకి అనుమతి తీసుకోండి.
కాబట్టి ఆ యొక్క ప్రొసీజర్ ల్యాబ్స్ ఏదైనా ఉంటే దానికి సంబంధించినటువంటి చర్యలు తీసుకోవాల్సిన అధికారుల మీద ఉంటుంది తప్ప అక్కడ సంతకం పెట్టినటువంటి మంత్రి మీద ఉండదనేటువంటి విషయం వారికి తెలుసు. తెలియకపోతే అవగాహన లోపం. రేవంత్ రెడ్డి గారికి ఉన్న ప్రధానమైన సమస్య ఏంటంటే ఆయన గతంలో మంత్రిగా పనిచేయాలి, గతంలో ముఖ్యమంత్రిగా పనిచేయాలి, ఇంకా పోయిపోయి ఏంటంటే అధికార పార్టీలో కూడా ఎన్నడూ ఎమ్మెల్యేగా పనిచేయాలి. కాబట్టి అడ్మినిస్ట్రేషన్ సంబంధించినటువంటి అవగాహన లేదు, ఆయనకు ఆ విషయం తెలియదు. దరిద్రం ఏంటంటే తెలియదనే విషయం కూడా ఆయనకు తెలియదు. అది ఇక్కడ బాధాకరమైనటువంటి విషయం.
తుప్పేలు కేసుకు లొట్టపీస్ కేసుకు ఇంత హైరాణ ఎందుకు పడుతున్నారంటూ కాంగ్రెస్ నేతలు అంటున్నారు.
100% చట్టపరమైనటువంటి అవకాశాలు ఏముంటాయో దాన్ని ఎదుర్కోవాల్సినటువంటి అవసరం ఉంటుంది కదా. అంటే కేసు పెడితే లొటపీస్ కేసు అయినంత మాత్రం వదిలిపెట్టలేం కదా, దాన్ని కొట్టాడాలి కదా. లొట్టపీస్ కేసు పెట్టినా కూడా అరెస్ట్ చేయని చెప్పేసి అన్నారు కదా. అధికారికంగా వాళ్ళు చేసే ప్రయత్నం వాళ్ళు చేస్తే చట్టపరంగా మాకు ఉన్నటువంటి వెసులుబాటుని ఏ విధంగా ఉపయోగించుకోవాలి, అక్రమ కేసును ఏ విధంగా ప్రూవ్ చేసుకోవాలనేటువంటి విషయాన్ని మేము కూడా వెతుక్కుంటాం కదా, దానికోసమే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. నేనేమంటే లొట్టపీస్ కేసు కాదు, లొట్టపీస్ గాడు పెట్టిన కేసు అంటున్నా. ఎందుకు అంటే ఇందాకనే చెప్పినా కదా, ఇంట్లో పంచాయతీ లోపలికి పంపు లోపల పంపు, ఎక్కడ పంచాయతీ రా నన్ను? నువ్వు ఇచ్చినటువంటి హామీలు ఏంది? 420 హామీలు, 6 హామీలు ఇచ్చినావు. ఒక్కదానికోసం మాట్లాడుతున్నావు ఎవ్రీడే. రోజు ఒక పంచాయతీ, రోజు ఒక కొత్త పంచాయతీ, రోజు డైవర్షన్ పాలిటిక్స్, ఇది చేస్తే అది చేస్తా అని మభ్యపెట్టడే తప్ప ఈ ప్రయత్నం ఏదో, ఈ చర్చ ఏదో, ఈ మీడియాలో ఏదో ఓపెన్గా చెప్పారు KCR గారు అసెంబ్లీలో చర్చ పెట్టు, లేదు మీ ఇంటికి రమ్మంటే నేనే వస్తా, ఇద్దరం చర్చిద్దాం పాటు, దాంట్లో జరిగిన పొరపాటు ఏందో మాట్లాడదాం పాటు అంటున్నాడు. ఎందుకు మాట్లాడుతున్నావు మరి దాని గురించి? ఇంత హైరానా నువ్వు పడుతున్నావు, మేము పడతలేము. హైరానా నువ్వు చేస్తున్నావు, మేము చేస్తలేము. 100% ప్రతిపక్షంలో ఉన్నాం, ప్రజాపక్షాన్ని కొట్లాడుతూనే ఉంటాం.
ఎవరైతే ప్రశ్నిస్తున్నారో ప్రశ్నించేటువంటి ప్రతి ఒక్కరి మీద అనగదొక్కేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. మీడియాలో గట్టిగా మాట్లాడని తప్పులు ఎత్తి చూపితే, నువ్వు ఇచ్చినటువంటి మాట కట్టుబడదని మాట్లాడితే ఎవరి మీద పంపుదాం? ప్రశాంత్ రెడ్డి ఎక్కువ మాట్లాడుతున్నా, ప్రశాంత్ మీద విజిలెన్స్ రాయ్, మిషన్ భగీరథ ఏమైనా జరిగిందేమో. గాదరి కిషోర్ గారు ఎక్కువ మాట్లాడుతున్నా, వీని మీద విజిలెన్స్ రాయ్. మీరు చూడు, నేను చెప్తున్నా, నా మీద కూడా విజిలెన్స్ రాస్తారు. ఏముంటుంది, నేను మంత్రినా, సంతకం పెట్టినా బెదిరిస్తాందుకు.
కానీ విజిలెన్స్ ఏసీబీ అంటే ఆయన పరిధులు ఉంటాయి. ఈడీ కూడా రంగంలో దిగింది కదా.
ఈడీ రంగంలోకి దిగిందంటే మనం అర్థం చేసుకోవాలి. ఏంటంటే కాంగ్రెస్ బీజేపీ ములాఖాత్ అయి, ఇక్కడ ఉన్నటువంటి మేఘా కృష్ణారెడ్డి, అక్కడ ఉన్నటువంటి అదాని ములాఖాత్ అయి ఇద్దరు ఒప్పందం చేసుకొని మేము ఇక్కడ ఏసీబీ ఎఫ్ఐఆర్ చేస్తాం, తర్వాత మీరు ఎంటర్ గారి అని అంత ప్లాన్ ప్రకారమే చేస్తున్నారు. ఎందుకంటే ఎక్కడైనా సరే ఎఫ్ఐఆర్ అయితే మాత్రమే ఈడీ ఎంటర్ కావడానికి ఉంటుంది. ఈడీ సొంతంగా ఎఫ్ఐఆర్ చేయడానికి ఉండదు. ఏదో ఒక ఎఫ్ఐఆర్ మీరు చేస్తే మేము ఎంటర్ అవుతాం. ఏం ఎఫ్ఐఆర్ చేయాలి కాబట్టి ఏసీబీ ఎఫ్ఐఆర్ చేసింది.
మేఘా కృష్ణారెడ్డికి ఎక్కువ కాంట్రాక్ట్ ఇచ్చింది బీఆర్ఎస్ ప్రభుత్వమే కదా.
ఆ రోజు ఉన్నటువంటి అర్హత కలిగినటువంటి ఏ కాంట్రాక్ట్ వచ్చినా అందరికీ మేము కాంట్రాక్ట్లు ఇచ్చినాము. ఒకవేళ మేము ఇచ్చినాం అనుకుందాం, మీరు అన్నట్టుగా మేఘా కృష్ణారెడ్డి ఏదో మేము ఇచ్చినాం, మరి ఆయన ఎందుకు ఇస్తుండు? మరి అది కూడా అడగాలి కదా మీరు. మరి ఆయన ఎందుకు గురుకులాడుతున్నాడు? అక్కడ జరుగుతున్నటువంటిది ఏంటంటే కుట్ర మొత్తం ఉన్నటువంటి మెగా కంపెనీ కృష్ణారెడ్డిది కాదు కదా, పిచ్చిరెడ్డిది కదా. కృష్ణారెడ్డి ఏం చేసినాడు, దాన్ని మొత్తం కథం పట్టించేసి పిచ్చిరెడ్డిని బయటికి ఎలా కొడుతుండు. 13,000 కోట్లకు మాట్లాడుకున్నారు. ఆ 13,000 కోట్లు చెల్లిస్తానికి మొత్తం భారతదేశంలో పైసలు దొరుకుతలేవు. అదానితో ములాఖాత్ అయి నువ్వు నాకు ఈరా నాయన కొద్దిగా పైసలు మా మామగారిని పంపించి కంపెనీ ఆక్యుపై చేసుకుంటా, నీకు రేవంత్ రెడ్డితో సిట్టింగ్ చేయించి నడి రోడ్లో ఉన్నటువంటి 80 ఎకరాల భూమిని మీకు అప్పచెప్తా, పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఏదైతే ఐవీఎస్ఆర్ కంపెనీకి సంబంధించి మీకు అడ్డం వచ్చిండో దాన్ని పక్కకు జరిపిస్తా అని మొత్తం ములాఖాత్లో భాగంగా మరి నేనేం చేయాలంటే మేము ఒక కేసు పెట్టాక ఈడీ నువ్వు ఎంటర్ చేయాలి బీజేపీ తరఫున అని చెప్పి జరుగుతున్నటువంటి పెద్ద కుట్ర ఇది. ఆ కుట్రలో బీజేపీ కాంగ్రెస్ కలిసే చేస్తున్నది. అయినా ప్రజల పక్షాన కొట్లాడడానికి నికార్సైనటువంటి మగపిన కలిగినటువంటి తెలంగాణ ఉద్యమకారునిగా, తెలంగాణ కోసం పనిచేసినటువంటి మంత్రిగా కేటీఆర్ గారు ఎప్పుడు సిద్ధంగానే ఉన్నాడు. విచారణ వారు ఎదుర్కొంటారు, ఎవరికి శశభిష ఇలా అవసరం లేదు అనేటువంటి విషయాన్ని స్పష్టం చేస్తారు.